కరీంనగర్ తెలంగాణ చౌక్ లో వెలిచాల రాజేందర్రావు అభిమానులు మరియు ఎమ్మార్పీఎస్ నాయకులు వెలిచాల రాజేందర్రావు ఫ్లెక్సీ కు పాల భిషేకం చేశారు గసిగంటి కుమార్ శంకర్ బాబు. కిరణ్. శ్యామ్. భాస్కర్. మహేందర్. దళిత సామాజిక వర్గం కు చెందిన మహిళలు దళిత నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని నగరంలోని టవర్ సర్కిల్ గాంధీ రోడ్లో వెలిచాల రాజేందర్రావు యువ సేన పేరిట ప్లేక్సీ ఏర్పాటు చేశామని తెలిపారు ఆ ప్లెక్సీతో రాజేందర్ రావుకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు అది కాంగ్రెస్ పార్టీకీ సంబంధించిన ఫ్లెక్సీ కాదని స్పష్టం చేశారు. ఫ్లెక్సీ ఏర్పాటు చేయడంలో రాజేంద్రరావు ప్రమేయం ఏమీలేదని పేర్కొన్నారు ఇందులో. డిసిసి అధ్యక్షుడు మానకొండూరు ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ ఫోటో పెట్టలేదని కొంతమంది కాంగ్రెస్ పార్టీకీ చెందిన దళిత సామాజిక వర్గం వారు ధర్నా చేయడం సరైంది కాదని పేర్కొన్నారు. ఈ చర్యలను త్రివంగ ఖండిస్తున్నాం తాము కూడా దళితులమేనని పేర్కొన్నారు.
నా పేరు దశకంటి కుమార్. మరి రెండు మూడు రోజుల నుంచి గణేష్ ఉత్సవాల సందర్భంగా దళిత నాయకులు ఫిక్స్ కట్టిన వివాదంలో మరి కాంగ్రెస్ పార్టీలో వివాదంగా తయారైంది. మరి కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ బలోపేతం కావాలంటే మరి ఇంటింటి ప్రచారంగా శ్రీకారం చుట్టిన వెలిచాల రాజేందర్ అన్న గారు మరి ఆ సందర్భంలో మన సోదరు దళిత సోదరులు ఒక ఫిక్స్ కట్టి మరి జిల్లా అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ మా సోదరుడే, దళిత నాయకుడే, మరి కవ్వంపల్లి సత్యనారాయణ ఫోటో లేదని దాని మీద మా దళిత నాయకులే కాంగ్రెస్ సెల్ వాళ్ళు కొంచెం లేవలెత్తడం వల్ల ఆ కా ఫిక్స్ కట్టిన వాళ్ళు వాళ్ళు క్షమాపణ కోరిర్రు. అదేవిధంగా మరి కరీంనగర్లో ఇంటింటి ప్రచారంలో భాగంగా తిరుగుతున్న వెలిచాల రాజేందర్ అన్న గారు సుత మరి పత్రిక ముఖటంగా మరి విలేకరుల సందర్భంగా సుత ఈ ప్రోటోకాల్ తప్పకుండా ప్రతి ఒక్కరిది పాటించాలని సూచించారు. అయినా కానీ ఈరోజు మరి మీ మరి కవ్వంపల్లి సత్యనారాయణను మిస్గైడ్ చేసి కొంత దళిత నాయకులను తొత్తులుగా తొత్తులుగా మారి మరి ఇదిని ఒక ధర్నా కార్యక్రమంగా ఈరోజు ఎన్నుకున్నారు. అది కరెక్ట్ కాదని మేము హెచ్చరిస్తున్నాం దళిత నాయకులకు, ఎస్ఎస్ఎల్ వాళ్లకు. ఎందుకంటే ఈరోజు మరి గతంలో ఇంటింటి రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం కావాలని మన దళితులు ఎన్నో రోజులుగా ఆ కాంగ్రెస్ను నమ్ముకున్న రోజులు ఉండేవి. అవి ఈ రోజులు వచ్చినాయని ప్రతి ఇంట్లో ఒక శుభకార్యంగా చూసుకునే తరుణంలో మన దళితులు చిచ్చు పెట్టుకున్నాం, అది కరెక్ట్ కాదని మేము సూచిస్తూ హెచ్చరిస్తున్నాం కూడా. అదే సందర్భంగా మరి వెలిచాల రాజేందర్ గారికి ఉన్న ఈ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీకి ఉన్న సంబంధం ఏంటంటే క్రీస్తు శేషులైన జగపతిరావు మరి పారా గుర్తు మీద చేసి మరి ఇంటింటి ప్రచారంలో ఆనాడే తిరిగి మరి పేదల పట్ల ఎన్నో పథకాలు ఇంటింటికి అందించిన వ్యక్తిగా గుర్తు పొందినటువంటి మరి జగపతిరావు కుటుంబము ఈరోజు ఆయన కుమారుడైన వెలిచాల రాజేందర్ గారు కాంగ్రెస్ కరీంనగర్ చుట్టూ ఇంటింటి ప్రచారం భాగంలో తిరుగుతున్న తరుణంలో జీర్ణించుకొని శక్తులు కొన్ని శక్తులు దళితులను రెచ్చగొట్టే విధంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళు రుషుగొల్పి మరి ఒక దళితులే మీదనే దళితులు దళితుల మీద దాడి జరిగే విధంగా పక్కదవ్వి మమ్ములను ఆ యొక్క కుటుంబము మరి చూసుకో ఆ యొక్క కుటుంబము ఆదుకునే విధంగా దశలో శ్రీకారం చుట్టినటువంటి రాజేందర్ గారిని జీర్ణించుకోలేని కొన్ని శక్తులు మా మధ్య చిచ్చు పెట్టే కుట్ర పొందుతున్నాయి. అవి మా దళితులకు సుత, మా ఎస్సీసీల అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులకు సుత అందరికీ సూచిస్తున్నాం. మనం కావాల్సింది ఇందిరమ్మ రాజ్యం కావాలి. రా గతంలో జరిగినటువంటి ఇందిరమ్మ రాజ్యంలో దళితులకు ఏ విధమైన న్యాయం జరిగిందో ఆ విధంగా న్యాయం కోరుకోవాలని మేము వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా మరి రాబోయే రోజులలో కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో మరి కొత్తపల్లి మండలంలో రాజేంద్ర వెలిచాలన్న రాజేంద్ర గారి ఆధ్వర్యంలో ఐదు వందల మందితో కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నానని నేను తెలియజేస్తూ, అది ఎలుగందల గ్రామంలో ఉన్న మామూలు మా కాంగ్రెస్ పార్టీలను అనుసంధానంలో తీసుకొని త్వరలోనే ఐదు వందల మందితో మరి జాయిన్ కాబోతున్నానని తెలియజేస్తున్నాను.
నా పేరు కాసారపు కిరణ్ కుమార్ అన్న. నేను వెలిచాల రాజేందర్రావు గారి వీరాభిమాని అన్న. వెలిచాల రాజేందర్రావు గారి యువసేన జిల్లా అధ్యక్షుడిని అన్న. నేను నేను మా వినాయక మండపానికి వెలిచాల రాజేందర్రావు గారిని నేను ఇన్వైట్ చేసిన అన్న. ఇన్వైట్ చేసిన సందర్భంగా మా టెంపుల్కు వినాయకుని దగ్గరికి వస్తున్న సందర్భంలో నేను అన్నగారి ఫ్లెక్సీని నేను వా వెలిచాల రాజేందర్రావు యువసేన అనే పోస్ట్తో నేను ఫ్లెక్సీని పెట్టుకున్నానన్న. దీన్ని ఇలా జిల్లా అధ్యక్షుని ఫోటో లేదని చెప్పేసి కొంత మా దళితులే అందులో లేదు అని చెప్పేసి కొంచెం రగడ చేసిర్రు అన్న. మేము ఇక్కడ ఉన్నోళ్ళం అందరం కూడా దళితులమే అన్న. మాకు కవ్వంపల్లి సత్తన్న మా దళిత బిడ్డనే, మేము కాదనట్లేదు. కాకపోతే మేము ఇది వెలిచాల రాజేంద్రరావు యువసేన ఆధ్వర్యంలో పెట్టినాం అంతే తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. పార్టీకి సంబంధం లేకుండా ఇందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్నది. వెలిచాల రాజేంద్రరావు గారి ఫోటో ఉన్నది, పొన్నంప్రభు గారి ఫోటో ఉన్నది, డీసీసీ అధ్యక్షుల వారి ఫోటో ఎందుకు లేదని చెప్పేసి ఇది రెండు మూడు రోజుల నుంచి వైరల్ అవుతున్నది అన్న. ఇందులో వెలిచాల రాజేందర్రావు గారికి ఎట్లాంటి సంబంధం లేదు. ఈ ఫోటో ఫ్లెక్సీ పెట్టింది కూడా ఆయనకు తెలియదన్న.
మేము పెట్టింది రాజీవ్ చౌక్లో, ఆయనకు తెలియదు కూడా. ఆయనకు ఇది వైరల్ అయినాక మమ్మల్ని నచ్చి కూడా అడిగిండు. దానికి మేము క్షమాపణ చెప్పుకుంటా ఈ వాయి మన కాంగ్రెస్కు అందరికీ అందరికీ కూడా మేము క్షమ క్షమాపణలు చెప్పుకుంటా కూడా మేము మెసేజ్ చేయడం జరిగింది. అయినా కూడా ఇవాళ అన్నపైన దళితుల ద్రోహి, బీసీల ద్రోహి అని చెప్పేసి పెట్టడం మాకు చాలా బాధ కలిగించింది. అందుకనే ఈరోజు అదే ఇందిరా ఇందిరాగాంధీ గీతాభవన్ చౌరస్తాలో పాలాభిషేకం చేయడం జరిగిందన్న. మాకు వెలిచాల రాజేందర్రావు గారి కుటుంబంతో మాకు సన్నిహితం ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్నదన్న. మేము వెలిచాల రాజేందర్రావు వీర వీర అభిమానులం కాబట్టి మేము పర్సనల్గా పెట్టుకున్నామన్న. రాజేందర్రావు గారు అంటే మాకు చాలా ప్రాణమన్న. మా కార్ఖానా గడ్డ అంటే మొత్తం దళితులే, దళితులకు కార్ఖానా గడ్డ మా ఇళ్ళల్లో వచ్చి భోజనం చేస్తుండే అన్న. జగపతిరావు గారు భోజనం చేస్తుండే, మా వాళ్ళ ఇళ్ళకు తీసుకుపోయి వాళ్ళతో సమానంగా వాళ్ళ డైనింగ్ టేబుల్ పైన మాకు భోజనాలు పెడుతుండే అన్న. మా పిల్లల్ని ఎత్తుకుంటుండే, మా పిల్లల్ని ముద్దాడుతుండే, మా పిల్లలకు తినబెడుతుండే అన్న, చిన్న పిల్లలకు మా ఇళ్ళకి వచ్చినప్పుడు. అట్లాంటి జగపతి జగపతిరావు గారి కుటుంబాన్ని, రాజేందర్రావు గారిని దళితుల ద్రోహి, బీసీల ద్రోహి అని అనడం మమ్మల్ని చాలా కలిసివేసింది అన్న. దానికి మేము చింతిస్తున్నాం, దానికోసం చెప్తున్నామన్న. దయచేసి కాంగ్రెస్ శ్రేణులారా, ఏది మన ఎస్సీ ఎస్సీ వర్గానికి సంబంధించిన అందరికీ దయచేసి దండం చేసి చెప్తున్నాను, ఇంట్లో వెలిచాల రాజేందర్రావు గారికి ఈ ఫ్లెక్సీకి ఎట్లాంటి సంబంధం లేదన్న. దయచేసి ఏది ఉన్నా కూడా అది మా వెలిచాల రాజేందర్రావు యువసేనకి సంబంధించింది, ఆయనకు సంబంధం లేదన్న. దయచేసి దీన్ని మా చూడగలరు, గమనించగలరు.